Hey rebels, welcome back to infofromsg channel. So rebels, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం యావరేజ్ పీపుల్ యొక్క హాబీస్ ఎలా ఉంటాయి, అలాగే గైస్ రిచ్ పీపుల్ యొక్క హాబీస్ ఎలా ఉంటాయి. చూడండి గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యావరేజ్ పీపుల్ యొక్క హాబీస్ తెలుసుకుందాం. చూడండి రెబల్స్, యావరేజ్ పీపుల్ ఏం చేస్తారంటే నెట్ఫ్లిక్స్ కానీ, అలాగే సినిమాలు కానీ, క్రికెట్ మ్యాచెస్ కానీ, ఫుట్బాల్ కానీ ఇలా చూస్తూ ఉంటారు. చూడండి గైస్, వాళ్ళు అలా గనక చేస్తే వాళ్ళ లైఫ్ అనేది తూకుమరి లెక్కలా మారిపోతుంది. అలాగే గైస్, వాళ్ళ దగ్గర సెకండ్ బ్యాడ్ హ్యాబిట్ ఏమిటంటే పార్టీస్ అన్నమాట. పార్టీ కావాలి, ఏమైనా అయితే దావత్ మామ అంటారు, మందు దావత్ మామ అంటారు, అరే నువ్వు పాస్ అయ్యావు కదా చికెన్ బిర్యానీ దావత్ కావాలి అంటారు. సో దావత్ కావాలి అంతే, దావత్ దావత్ దావత్. చూడండి రెబల్స్, ఇలా చేస్తే మాత్రం మీరు యావరేజ్ హాబీస్లో ఉన్నారనమాట. అంటే మీరు యావరేజ్ పీపుల్ అనమాట. మీరు కనుక లైఫ్లో సక్సెస్ అచీవ్ చేయాలని అనుకుంటే నెట్ఫ్లిక్స్ని కానీ, అలాగే పార్టీస్ కానీ, సినిమాలు కానీ, క్రికెట్, ఫుట్బాల్ ఇట్లా తూకుమారి పనుల నుంచి బయటికి వెళ్ళాలి. అంటే ఈ తూకుమారి పనులు అనేది చేయరాదనమాట. అలాగే గైస్, నెక్స్ట్ చూసుకున్నట్లయితే యావరేజ్ పీపుల్ యొక్క హాబీస్ ఏముంటాయంటే గేమింగ్. గేమ్ రమా, ప్రీ ఫైర్ ఆడరా మామ, పబ్జీ ఆడరా మామ, పబ్జీ ఆడు, దారా మామ, వాడిని కొట్టరా వాడిని కొట్టరా, వీడిని కొట్టరా వీడిని కొట్టరా, ఇలాగే ఉంటుంది. గేమ్స్ ఆడతారనమాట. టైం మొత్తం, జీతం మొత్తం గేమ్స్ పైన ఇన్వెస్ట్ చేసేస్తారనమాట. అలాగే గైస్, ఇప్పుడు రేపు అనేది కొత్తగా వచ్చింది, అది betting apps, betting games. And guys చూడండి, ఇలా ఉంటే మాత్రం మీరు లైఫ్లో ఎప్పుడు సక్సెస్ని అచీవ్ చేయలేరు. సక్సెస్ అనేది సాక్రిఫైస్ అడుగుతుంది, మీరు త్యాగం చేయాల్సిందే. నెట్ఫ్లిక్స్ కానీ, అలాగే సినిమాలు కానీ, ఫుట్బాల్, క్రికెట్, పార్టీస్, గేమింగ్స్, ఇలా ఇటువంటి దానికి అనేది మీరు ఎస్కేప్ చేయాల్సిందే. మీరు అనేది అప్పుడే లైఫ్లో సక్సెస్ని అచీవ్ చేయగలుగుతారు. సో ప్లీజ్ గైస్, నెక్స్ట్ వచ్చేసి చూడండి జాబ్ అనమాట. జాబ్ పొద్దుగల లేవాలి, జాబ్కి తయారు కావాలి, జాబ్కి వెళ్ళాలి, బస్సులో ఇరుక్కుంటా వాన్ ముఖంని వీని ముఖం చూసుకుంటూ వాడిని ఈయన్ని రాక్కుంటూ జాబ్ని వెళ్ళాలి. అలాగే జాబ్లో అక్కడ వెళ్ళి పని చేయాలి, వాని బాస్ మాట వినాలి, బాస్ మాట విని నాలుగు తిట్లు తిని వాని పని చేసి ఇంటికి రావాలి. ఇంతేనా? అండ్ రెబల్స్, చాలామంది చెప్తారు, ఇక చెప్పు నువ్వు జాబ్ చేయకపోతే మా ఇంట్లో వచ్చి నువ్వే రేషన్ తీసుకొస్తావా, నువ్వు అన్నం పెడతావా? కాదురా బాబు, నెత్తి ఉంది కదా మీకు. చూడండి, జాబ్ చేస్తూ చేస్తూ సైడ్లో ఏమన్నా నెట్ఫ్లిక్స్ చూస్తావు, ఇంటికి వచ్చి టీవీలు చూస్తావు, బట్ అదే 2-3 అవర్స్ని నీ గోల్కి కేటాయించావా చెప్పు? ఈ పొద్దురేపు అనేది సైడ్ హస్టల్ చాలా ఉన్నాయి. ఈ కామర్స్ ఉంది, యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, అలాగే ఈ కామర్స్ ఉంది, డ్రాప్ షిప్పింగ్ ఉంది, రిమోట్ వర్క్స్ ఉన్నాయి, కాపీ రైటింగ్ ఉంది, చాలా ఉన్నాయి. బస్ మనం అనేది లేవమన్నమాట, లేవము. నెట్ఫ్లిక్స్ తొందరగా దొరుకుతుంది, డోపమిన్ తొందరగా దొరుకుతుంది, అటువంటి పనులు చేస్తాము. జాబ్ చేయి వద్దని అంటలేను, సాయంత్రం వచ్చి ఏం చేస్తారు, టైం ఉంటుంది కదా, టైం ఉంటుంది కదా. నేను చెప్పే మాటలు అనేది చాలా మందికి బ్యాడ్గా అనిపించవచ్చు, బట్ రెబల్స్ ఇదే అనేది నిజం అనమాట. ఇదే అనేది 100% ట్రూ అనమాట. ఎవరికైతే లైఫ్లో సక్సెస్ని అచీవ్ చేయాలని అనుకుంటే వాడు జాబ్ నుంచి వచ్చి నెట్ఫ్లిక్స్ కానీ సినిమాలు కానీ అక్కడిక్కడ దావత్కి వెళ్ళాడు. వాడంది 1 గంట పర్వాలేదు, 2 గంటలు పర్వాలేదు, తన గోల్కి ఇస్తాడనమాట. మనం చాలామంది ఏం చేస్తారంటే, ఏ 1 గంట ఇస్తే ఏమవుతుంది రబ్బా, 2 గంటలు ఇస్తే ఏం కాదు, మనం ఏమి పీకము అని అంటారు. బట్ రెబల్స్, మీకు తెలియదు, డైలీ అనేది ఒక్కొక్క బొట్టు ద్వారా అనేది కడవ నిండుతుంది. చెప్పే మాట నిజం అనమాట. చాలా మందికి బ్యాడ్గా అనిపించవచ్చు, బట్ రెబల్స్ మీరు అనేది ఈ రోజు నుంచి 1% ఇవ్వండి. Daily 1% guys, daily 1%, daily అనేది ఒక గంట ఇవ్వండి మీ గోల్కి. అండ్ రెబల్స్, నా లైఫ్ చూడండి, నేనేం చేస్తుంటే 6,000 జాబ్ చేసి మార్నింగ్ 9కి వెళ్ళి నైట్ 8 o'clockకి వస్తుంటే చూసారా. ఇంకా మీకు 5 గంటలకే ఏడుస్తారు, నాకు 8 గంటలకు 9 గంటలకు ఏడుస్తారు రాత్రికి. బట్ రెబల్స్, నేను వచ్చి డైరెక్ట్ ముఖం కూడా కడుక్కోకుండా యూట్యూబ్ పైన వర్క్ చేస్తుంటే. బట్ గైస్, ఈరోజు వరకు నాకు రిజల్ట్ రాలేదు. బట్ గైస్, నాకు తెలుసు, నా మీద నమ్మకం ఉంది, నాకు అనేది ఈరోజు కాకపోయినా రేపు దానిపైన అనేది నాకు సక్సెస్ వస్తుంది. ప్లీజ్ రెబల్స్, ఇదే కదా నెవర్ గివ్ అప్గా ఉండాలి ప్రతి దానికి మనం ఏదైనా చేస్తున్నామంటే. అండ్ రెబల్స్, మీకు ఒక మంచి మాట చెప్తా. మీరు వచ్చారు, ఓకే, మీరు జాబ్ నుంచి వచ్చారు, వర్క్ చేశారు, ఒక 1 మంత్ చేశారు, 2 మంత్స్ చేశారు, 3 మంత్స్ చేశారు, 1 ఇయర్ కూడా చేశారు. బట్ దానిపైన రిజల్ట్ రాకుంటే విడిచిపెడతారు. సో మీరు చేసిన మొత్తం వ్యాయామం అనేది, అలాగే మీరు చేసిన మొత్తం శ్రమ అనేది వృధా అవుతుంది. సో ప్లీజ్ గైస్, చేస్తే గనక నెవర్ గివ్ అప్గా చేయండి. నేను గివ్ అప్ చేస్తా అంటే ఇప్పటి నుంచి వర్క్ ఆపేసేయండి. సో గైస్, రివిజన్ చేసుకుందాం యావరేజ్ పీపుల్ యొక్క హాబీస్ ఏముంటాయో. నెట్ఫ్లిక్స్ కానీ, గేమింగ్ కానీ, అలాగే జాబ్కి వెళ్తారు, సినిమాలు చూస్తారు, పార్టీస్ కావాలి, డిస్కో పార్టీస్ కావాలి, చికెన్ బిర్యానీ కావాలి, సిగరెట్ కావాలి, గుట్కా కావాలి, ఎటువంటి తూకుమారి పనులు కావాలి. సో గైస్, ఇప్పుడు తెలుసుకుందాం రిచ్ పీపుల్ యొక్క హ్యాబిట్స్ ఏమిటో. పదండి guys, let's get started. సరే బల్స్, చూసారా రిచ్ పీపుల్ అంటే నాకు ఎలా ఎనర్జీ వచ్చిందో చూడండి గైస్. రిచ్ పీపుల్ యొక్క హాబీస్ ఏముంటాయంటే జిమ్కి వెళ్తారు. ఎస్, హ్యాబిట్ యొక్క ఫస్ట్ మీనింగ్ అంటే జిమ్ అనమాట వాళ్ళది. అంటే జిమ్కి వెళ్ళకుండా వాళ్ళు ఉండరు, ఎక్సర్సైజ్ చేస్తారు. ఒకవేళ జిమ్కి వెళ్ళకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లోనే ఎక్సర్సైజ్ చేస్తారు. మన రిచ్ పీపుల్ ఏం చేస్తారంటే హెల్త్ పైన కంపల్సరీ వర్క్ చేస్తారు, కంపల్సరీ జిమ్కి వెళ్తారు, లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తారు. కొందరు ఏం చెప్తారంటే నా దగ్గర జిమ్కి వెళ్ళడానికి మెంబర్షిప్ లేదు, నా దగ్గర అమౌంట్ లేదు అంటే ఓకే రా భయ్, యూట్యూబ్లో 4 వీడియోస్ చూడు, ఇంట్లో ఎట్లాంటి వర్కౌట్ చేసుకోవాలి, ఇంట్లో ఎటువంటి ఎక్సర్సైజ్ వస్తుంది, సో ఆ ఎక్సర్సైజ్ చేసేయి, అవసరం లేదు జిమ్కి వెళ్ళి కూడా. స్టార్టింగ్ అనేది చిన్న చిన్న దాంతో స్టార్ట్ చేయాలి మనం, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి జిమ్ అనమాట. వాళ్ళు హెల్త్కి అనేది ఎక్కువ ప్రయారిటీస్ ఇస్తారనమాట. అండ్ రెబల్స్, సెకండ్ వచ్చేసి మన రిచ్ పీపుల్ యొక్క హాబీస్ ఏముంటాయంటే నాలెడ్జ్ అనమాట. చూడండి గైస్, వితౌట్ నాలెడ్జ్ మీరు లైఫ్ సక్సెస్ని అచీవ్ చేయలేరు. ఎస్ గైస్, చెప్పేదంటే నిజం అనమాట. నాలెడ్జ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. రెబల్స్, ప్లీజ్ రెబల్స్, ఈ రోజు అనేది మీ దగ్గర డబ్బు లేదంటే దానికి కారణం అనేది నాలెడ్జ్ అనమాట. మీరు బుక్స్ చదవరు, బట్ రెబల్స్ రిచ్ పీపుల్ అనేది బుక్స్ చదువుతారు. అండ్ మీరేం చేస్తారంటే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఇతర వేరే సోషల్ మీడియాలో కానీ డికుమ్ డికుమ్ చూస్తారు, ఎగురాడివి చూస్తారు, అలాగే ఆడవాళ్ళు డ్యాన్స్ చేసేది చూస్తారు. బట్ రెబల్స్, మన రిచ్ పీపుల్ ఏం చేస్తారంటే నా వంటి ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారు, infofromsg. ఇక్కడ నుంచి అనేది book summary knowledge, financial knowledge, అలాగే గైస్ లైఫ్లో ఎలా సక్సెస్ని అచీవ్ చేయాలి, తొందరగా గోల్ని ఎలా అచీవ్ చేయాలి, ఇటువంటి నాలెడ్జ్ అనేది చూస్తారనమాట. ఫైనాన్షియల్ నాలెడ్జ్ చూస్తారు, బుక్ సమ్మరీస్ చూస్తారు, అలాగే లైఫ్లో రిచ్ ఎలా కావాలి ఇటువంటి నాలెడ్జ్ అనేది పొందుతారనమాట. ఇంతే గైస్ రిచ్ పీపుల్కి ఉన్న తేడా, అలాగే యావరేజ్ పీపుల్కి ఉన్న తేడా. సో ప్లీజ్ గైస్, ఈ రోజు నుంచి మీరు కూడా నాలెడ్జ్ని కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేసేయండి, అడాప్ట్ చేయండి గైస్ నాలెడ్జ్ని. సో నాలెడ్జ్ అంటే నాకు గుర్తుకొచ్చి నేను అనేది డిస్క్రిప్షన్లో బుక్ యొక్క లింక్ ఇస్తాను అనమాట. వెళ్ళి అక్కడ నుంచి RICH DAD POOR DAD, అలాగే the psychology of money, 48 laws of power, The alchemist కానీ, థింక్ అండ్ గ్రో రిచ్ ఇటువంటి బుక్స్ అనేది మీరు చదవండి గైస్. గుర్తుపెట్టుకోండి గైస్, రిచ్ పీపుల్ అనేది బుక్స్ చదువుతారు. అలాగే గైస్ సోషల్ మీడియాలో నాలెడ్జ్ని అడాప్ట్ చేస్తారు. ఇదే అనేది వాళ్ళ లైఫ్ సక్సెస్ అచీవ్ చేయడానికి తోడ్పడుతుంది అనమాట. బట్ మన రెబల్స్ ఏం చేస్తారంటే నా వంటి ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారు, అలాగే గైస్ బుక్ సమ్మరీస్ కూడా చదువుతారు అండ్ నాలెడ్జ్ కూడా పొందుతారు. సో వీళ్ళు అనేది రేపటి నాడు సక్సెస్ని అచీవ్ చేయగలుగుతారనమాట. సో రెబల్స్, నేను అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానమాట, వెళ్ళి రెబల్స్ అక్కడ నుంచి బుక్స్ బై చేయండి. డైలీ అనేది ఒక పేజ్ చదవండి చాలు, ఓకేనా? బుక్స్ చదివితే మీకు ప్రపంచంలో ఉన్న మొత్తం రిచ్ నాలెడ్జ్ అనేది మీకు దొరుకుతుందన్నమాట. రిచ్ ఎలా కావాలి, ఏంటిది, రాబర్ట్ కియోసాకి గారు ఏం చెప్పారు, అలాగే గైస్ మనీ యొక్క సైకాలజీ ఏంటిది, 40 years laws of power, power ఏంటిది, అలాగే సైకాలజీ ఏంటిది, మీకు మొత్తం అర్థమవుతుంది. లిటరలీ గైస్ నేను చెప్తున్నాను కదా, ఖతర్నాక్ నాలెడ్జ్ ఉంది గైస్ బుక్స్లలో. నా లైఫ్ అనేది చేంజ్ చేసిందే బుక్స్ గైస్. ప్లీజ్ గైస్, నా యొక్క బుక్ సమ్మరీ ఛానల్ కూడా ఉంది గైస్, అంటే ఇందులో నేను బుక్ సమ్మరీస్ అప్లోడ్ చేశాను అనమాట, అది కూడా వెళ్ళి చూడండి గైస్. గుర్తుపెట్టుకోండి గైస్, బుక్ బై చేయడం మర్చిపోకండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట. అలాగే గైస్ నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది? బుక్స్ ద్వారా, ఓకేనా? బుక్స్ చదవండి. ఇక థర్డ్ వన్ వచ్చేసి మన రిచ్ పీపుల్ ఏం చేస్తారంటే invest in mentors. So invest in mentors అంటే ఏంటి తెలుసా? గురువులపై ఇన్వెస్ట్ చేస్తారు. అంటే గురువులపై. ఇప్పుడు నేను కూడా మీ గురువునే అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనేది నాలెడ్జ్ ఎక్కడి నుంచి పొందుతారంటే నేను కూడా గురువుని కదా, సో నాపై ఇన్వెస్ట్ చేయండి, అంటే మీ సమయానికి ఇన్వెస్ట్ చేయండి గైస్. ఇక్కడ ఇక సింపుల్ చెప్పాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ చూడండి గైస్. అంటే మెంటార్స్ అనమాట. నేను ఒక్కనే కాదు, చాలా మంది ఉన్నారు. డే ట్రేడర్ అన్న ఉన్నాడు, అలాగే గైస్ ఎవరైతే ఫైనాన్షియల్ వీడియోస్ చెప్తారో అలాగే నాలెడ్జ్ అందిస్తారో వాళ్ళని మెంటార్స్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ గురువుల పైన ఇన్వెస్ట్ చేయాలి, గురువులే మెంటార్స్ గైస్. అంటే మెంటార్స్ అంటే గురువు గైస్. సో ప్లీజ్ గైస్ మీరు కూడా మెంటార్స్ పై ఇన్వెస్ట్ చేయండి, ఎందుకంటే నాలెడ్జ్ పొందాలి గైస్, మోస్ట్ ఇంపార్టెంట్. మెంటార్స్ పైన ఇన్వెస్ట్ చేయాలన్నమాట. అలాగే గైస్ మీ డబ్బుని స్టాక్ మార్కెట్లో కానీ, గోల్డ్లో కానీ, అలాగే గైస్ రియల్ ఎస్టేట్లో కానీ మీకు ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ మీ డబ్బుని ఇన్వెస్ట్ చేయండి గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే మెంటార్స్లలో ఇన్వెస్ట్ చేయాలి, ఎందుకంటే మంది దగ్గర ఉన్న నాలెడ్జ్ని మీరు పొందాలి గైస్, మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. నాలెడ్జ్ is most important, ఓకేనా? మెంటార్స్ని సబ్స్క్రైబ్ చేయండి, అంటే నా ఛానల్కి లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గైస్ ఎవరైతే ఫైనాన్షియల్ వీడియోస్ గురించి చెప్తారో, అలాగే గైస్ బుక్ సమ్మరీస్ వీడియోస్ గురించి చెప్తారో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎవరైతే మంచి నాలెడ్జ్ అందిస్తారో వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళని మెంటార్స్గా స్వీకరించండి ప్లీజ్ గైస్, ఓకేనా? ఇన్వెస్ట్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఇన్వెస్ట్మెంట్ అనేది మీ టైంని ఇన్వెస్ట్ చేయొచ్చు, అలాగే గైస్ మీరు అనే డబ్బుని ఇన్వెస్ట్ చేయొచ్చు, మీ నాలెడ్జ్ని ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి గైస్, నా ఛానల్కి లైక్ చేయండి. అండ్ రెబల్స్ మీరు అనేది ఇన్వెస్ట్ చేయకుండా లైఫ్లో సక్సెస్ని ఎప్పుడు అచీవ్ చేయలేరు, ఓకేనా? ఇన్వెస్ట్ చేయండి. So rebels last and final వచ్చేసి మన రిచ్ పీపుల్ ఏం చేస్తారంటే బిజినెస్ చేస్తారనమాట, జాబ్ చేయరు. ఇక చెప్పేది ఏమిటంటే చూడండి రెబల్స్, ఇప్పుడు నేను బిజినెస్ అంటాను కదా, బిజినెస్ చెప్పాను కదా, ఇప్పుడు జాబ్ విడిచిపెట్టి జాబ్ బిజినెస్ చేయాలా అని. బట్ గైస్ అలా కాదు కదా, జాబ్ చేస్తూ చేస్తూ సైట్లో ఏదైనా బిజినెస్ చేయాలి. సింపుల్ చెప్పాలంటే మీరు ఇబ్బంది పడొద్దు, నేను ఇబ్బంది పడొద్దు, ఓకేనా? మీరు ఏం చేయాలంటే జాబ్ చేస్తూ చేస్తూ బిజినెస్ని బిల్డ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనేది చాయ్ బాగా చేస్తే చాయ్ బిజినెస్ పెట్టుకోండి. చాలామందికి ఏమనిపిస్తుందంటే ఏ చాయ్ బిజినెస్ చిన్నది రాప ఇజ్జత్ అవుతుంది. మీ ఇష్టం. మీరేం చేస్తారంటే ఎంటర్ప్రైజెస్ బిజినెస్ చేసుకోండి. మీరు ఏదైనా మీరనేది ఫస్ట్ నీడ్ చూడండి, మీరు ఉంటున్న ఏరియాలో ఏం తక్కువ ఉంది, ఏం అందిస్తలేరు, ఏమనేది లాస్లో ఉంది, అంటే ఏమనేది అక్కడ లభిస్తలేదు. సో అటువంటి దాన్ని మీరు అనేది అనాలిసిస్ చేసి ఆ బిజినెస్ పెట్టండి. సో గైస్, ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్కి లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. కలుద్దాం గైస్ ఇంకోటి ఇంట్రెస్టింగ్ వీడియోతో, అప్పటి వరకు సెలవు. అండ్ గైస్, నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేశారనుకోండి, మీకు కలిగే అడ్వాంటేజ్ ఏమిటో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోబోతున్నారు. Finance is most important. So stock market అలాగే ఫైనాన్స్ వీడియోస్ మీరు నేర్చుకోబోతున్నారు. అలాగే గైస్, బుక్ సమ్మరీస్, ప్రతి రిచ్ మ్యాన్ అనేది బుక్స్ చదువుతాడు. సో అటువంటి అందులో ఉన్న బేసిక్ మంచి మంచి అలాగే అడ్వాన్స్ స్ట్రాటజీస్ అలాగే అడ్వాన్స్ నాలెడ్జ్ అనేది మీకు అందిస్తున్నాను అనమాట. అలాగే selfhelp కానీ సెల్ఫ్ గ్రోత్ అలాగే బాడీ లాంగ్వేజ్, ఐ కాంటాక్ట్ ఇటువంటి మంచి మంచి బేసిక్ నాలెడ్జ్ అనేది మీకు అందిస్తూనే ఉంటాను. సో గైస్, అందుకని ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. కలుద్దాం ఇంకోటి ఇంట్రెస్టింగ్ వీడియోతో, అప్పటి వరకు సెలవు.